పర్యావరణ సమతుల్యత దెబ్బతింటే పాడైపోయేది ప్రకృతి మాత్రమే కాదు, పోయేది మనిషి ప్రాణాలు కూడా. అభివృద్ధి పేరిట వనాలను విచ్చలవిడిగా ధ్వంసం చేసుకుంటూ పోతూ ఉన్నా తనకు పనికొస్తాయనే కారణం చేత కొన్ని జాతి మొక్కలను మాత్రమే పునః ప్రతిష్ఠ చేస్తున్నాడు మనిషి. పనికిరావని తెలిసి కొన్నింటిని నాటే ప్రయత్నం చేయకపోవడం వల్ల చాలా చెట్లు కనుమరుగయ్యే ప్రమాదంలో పడ్డాయి. అలాంటి చెట్లలో అతి ముఖ్యమైనది కల్పవృక్షంగా పేరుగాంచిన తాటి చెట్టు. అనాది కాలం నుంచి ఈ చెట్టుతో విడదీయలేని బంధాన్ని ఏర్పరచుకున్నాడు మనిషి. నాటి కాలంలో తాటి చెట్టు లేని మనిషి జీవితాన్ని ఊహించలేం. తాటి ఆకులతో ఇళ్ళు, పందిళ్ళు నిర్మించుకోవడం మాత్రమే కాదు, తట్టలు, బుట్టలు, చాపలు, విసనకర్రలు, గొడుగులు, అందమైన ఆకృతులు తయారు చేసేవారు. మట్టల నుంచి తీసిన పీచు అమ్ముకొని ఆదాయం పొందేవారు. అదే మట్టల నుంచి తీసిన నారతో అనేక రకాల తాళ్ళు, నులకలు చాలా నైపుణ్యంగా తయారు చేసేవారు. తాటి ముంజులు, తాటి పళ్ళు, తాండ్ర, తాటి బెల్లం, తేగలు, టెంకగుంజు ఇలా అనేక రకాల ఉత్పత్తులు ఈ చెట్టు నుంచి మనం పొందవచ్చు. తాటిమ్రాను ఇంటికి కలపగా వాడతారు. రైతులు పొలంలో వంతెనలుగా ఉపయోగిస్తారు. ఇలా చెట్టులో ఉండే ప్రతి భాగం మనిషికి ఉపయోగపడినంతగా ఏ చెట్టు ఉపయోగపడలేదంటే నమ్మండి. తాటి చెట్టు మనిషికి అనేక రకాలుగా ఉపయోగపడుతుందనేది అందరికీ తెలిసిన విషయమే. మరి అదే చెట్టు మీద ఆధారపడి ఇప్పటికీ ఒక కులం వారు జీవిస్తున్నారంటే ఆ చెట్టు ఎంత ప్రాముఖ్యత కలిగి ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ చెట్టు నుంచి తీసేటువంటి కళ్ళు అనే ద్రావకం ప్రాచీన కాలం నుంచి శుభాశుభ కార్యక్రమాలలో మత్తు పదార్థంగా ఉపయోగించడం మనం చూస్తూ ఉన్నాం. పలు పోషకాలు ఉన్నటువంటి ఈ కళ్ళులో చెట్టు నుంచి తీసిన 5 గంటలలోగా తీసుకుంటే అది అమృతంలాగా పనిచేస్తుంది. గుండె పనితీరుని మెరుగుపరుస్తుంది, కంటి చూపును, జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ముఖ్యంగా క్యాన్సర్ కణాలతో పోరాడుతుందని పరిశోధన ద్వారా వ్యక్తమైంది. ఈ తాటి చెట్టు మీద ప్రతి గ్రామంలోనూ కూడా అనేక కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయి. ఇది చాలా కష్టతరమైన వృత్తి, అలాగే ప్రమాదకరమైన వృత్తి కూడా. చెట్లకు కుండలు కట్టి చాలా నైపుణ్యంగా చెట్టు యొక్క గెలలను సన్నని పొరలుగా చెక్కి కళ్ళు ఊరడం అనే ప్రక్రియను సిద్ధం చేస్తారు. మితంగా తీసుకుంటే ఇది అమృతమే, కానీ అతిగా తీసుకోవడం వల్ల అనేక సమస్యలు, రుగ్మతలు కలుగుతాయని పరిశోధనలో తేలింది.
ఏ కొంచెం అదుపు తప్పినా ప్రమాదంలో పడినట్టే. కాళ్లకు బంధం వేసుకుని మోకు అనే తాడుతో ఈ చెట్టును ఎక్కుతారు. రోజులో 3 పూటల చెట్టు ఎక్కవలసి వస్తుంది. తేటగుంట గ్రామానికి చెందిన గీత కార్మికుడు రాజు తన మనోగతాన్ని తన మాటల్లోనే.
మా తాత ముత్తాత గారిలో 30 చెట్లు ఉండి రైతులందరూ నరికేయడం వల్ల 10 చెట్లకు వచ్చేసాయి.
మెట్ట ప్రాంతాలలో ఎక్కడ పడితే అక్కడ ఉండే తాటి చెట్లు రైతులు నరికేసి ఇటుక బట్టీలకు అమ్మేయడం వల్ల ఇప్పుడు వీటి సంఖ్య గణనీయంగా తగ్గిపోతూ వస్తుందని రాజు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
పెళ్ళిళ్ళకి కానీ ఏమైనా శుభకార్యాలకు కానీ మేము కళ్ళు తాగేవాళ్ళం సరదాగాను. ఇప్పుడు మత్తు పదార్థాలు, అనేక రకమైన మత్తు పదార్థాలు వచ్చేసాయి. ఇప్పుడు ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది. ఇప్పుడు అదే వీళ్ళకి ఖాళీ స్థలాల్లో చెట్లు అవి పెంచి వాళ్ళని ఆ చెట్లు డెవలప్ చేస్తే ఆ రకంగా వాళ్ళు కళ్ళు గీసుకొని వాళ్ళ జీవనోపాధిని పెంచుకుంటూ మంచి ఆరోగ్యాన్ని మాకు కూడా ఇస్తారు ప్రజలకు అందరికీ. ఈ మత్తు పదార్థాలు అనేవి తగ్గుతాయి. తగ్గిన తర్వాత మనుషులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అదే మనకు కావాలా. అందుకని ప్రభుత్వం వారు ఆలోచించి వీళ్ళకి అందరికీ మంచి చెట్లు పెంచి ఖాళీ స్థలాల్లో పూర్వం స్థలాలు గట్రా బోల్డు ఉన్నాయి, అందులో చెట్లు పెంచితే అందరూ బాగా ఉంటారు.
ప్రభుత్వ ఖాళీ స్థలాలలో తాటి చెట్ల పెంపకం ద్వారా గీత కార్మికులకు ఆసరా కల్పించవచ్చు, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడవచ్చు అనేది స్థానికుల అభిప్రాయం.
తాటి చెట్లు 2 రకాలు ఉంటాయి, పోద్దాలు, నాందాలు. 3 పూటలు ఎక్కి దిగాల. ఒక చెట్టు 10 లీటర్లు, ఒక చెట్టు 20 లీటర్లు ఇస్తుంది, ఒక చెట్టు 30 లీటర్లు ఇస్తుంది. చెప్పండి. వైర్లు విసుగులు తాగిన వల్ల మీకు గీసిన గీత కూడా పారేసుకోవాల్సి వస్తుంది. 30 లీటర్లు 20 లీటర్లు పళ్ళు ఇచ్చింది.
ఒకప్పుడు జ్ఞాన సముపార్జనకు, గ్రంథ నిక్షిప్తానికి, తాళపత్రాలకు ఉపయోగపడిన ఈ తాటి చెట్లు నేడు ఇటుక బట్టీల గాడిపోయిలో పడి దహించుకుపోతున్నాయి. ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి వీటి పెంపకాన్ని చేపట్టి పరిశోధనల దిశగా యువతను ప్రోత్సహించడం ద్వారా చెట్లకు ప్రాణప్రతిష్ఠ చేసే కార్యక్రమాన్ని చేపట్టాలి. పరిశోధన సంస్థను స్థాపించి వీటి ఆకులు, పండ్లు, కాయల ద్వారా అనేక ఉత్పత్తులను సృష్టించడం, వ్యాపార దృష్టితో రైతులను ప్రోత్సహించడం అనేది ఎంతైనా అవసరం. అప్పుడు మాత్రమే అత్యంత పురాతన చరిత్ర కలిగిన ఈ చెట్లను కాపాడుకుంటాం, పర్యావరణ సమతుల్యాన్ని సాధించుకుంటాం. తద్వారా వీటి మీద ఆధారపడే వారికి మంచి భరోసాని ఇవ్వగలుగుతాం. అందుకే పచ్చదనాన్ని పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. మీ రమణ కానేటి, తెలుగు ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తేటగుంట.